ఇక పటాన్ చెరువులో అయినటువంటి pashamailaram అగ్ని ప్రమాదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా హృదయ విదారకమైన సంఘటనను మాజీ మంత్రి harishrao సార్ కూడా పరామర్శన చేసిండు. అక్కడికి పోయి విజిట్ కూడా చేసి వచ్చిండు. కంపెనీని ఎట్లయినాయి, ఏమైనాయి, అక్కడ అవస్థలు ఎట్లా పడుతున్నారని చెప్పి. ఇక దీని మీద harishrao సార్ ఒక కొన్ని కీలకమైన మాటలు, ఆలోచనలే telangana సర్కార్కు చెప్పుకుంటా వచ్చిండు. మరి ఇంతకు harishrao సార్ ఏమన్నాడు చూడాలి కదా, చూద్దాం పాండ్రి. ఏందో ఏమోనోలా ఇవాళ రేపట్ల రోజులు మంచిగా లేదు. అసలు మనిషి అనేటోనికి భూమి మీద నూకలు ఉన్నాయా అని అంటే జర తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఏడకంచి ఏ ప్రమాదం వస్తుందో చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇక సోమవారం పొద్దుగాల తొమ్మిది గంటల టైంలల్లా Pashamailaram లో కెమికల్ ఫ్యాక్టరీల రియాక్టర్ పేలుతోని ఈ ఘోర ప్రమాదం అయ్యింది. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ సహా చాలా ప్రాంతం ఒక్క పారిగా కుప్పకూలిపోయింది. ఇక ప్రస్తుతానికైతే అధికారులు సహాయక చర్యలు చేతబట్టి క్షతగాత్రులను అయితే దవాఖానకైతే తోలుకొని పోయినారు. కానీ ఏదేమైనా ఇది చాలా దారుణమైనటువంటి ప్రమాదం అని చెప్పాలి. సోమవారం ఘటనా స్థలాన్ని పరిశీలన చేసిన తర్వాత మీడియాతోని చాలా సేపే మాట్లాడిండు మాజీ మంత్రి harishrao సారు. ఈ మధ్య కాలంలో అయినా ఇది ఘటన మూడవది అయినా కూడా జాగ్రత్తలు తీసుకున్నట్లల్లా సర్కారు ఫెయిల్ అయిపోయింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే హండ్రెడ్ పర్సెంట్. ఈ ప్రమాదం మీద న్యాయ విచారణ జరిపించాలి. ఎంతమంది చనిపోయిలో కూడా క్లారిటీ అత్తలేదు. ప్రభుత్వం వెంటనే రియాక్ట్ కావాలి. మృతి చెందిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లకు కోటి రూపాయలు పరిహారం ఇయ్యాలి, గాయపడ్డోళ్లకు యాభై లక్షలు ఇయ్యాలి అని harishrao సార్ ప్రభుత్వానికి గట్టిగానే డిమాండ్ పెట్టిండు. ఇక ఈ ప్రమాదంలో గాయపడ్డ ఇరవై ఆరు మందికి దవాఖాన్లలో ట్రీట్మెంట్ అవుతున్నదట. మెరుగైన ట్రీట్మెంట్ కూడా అందియాలని harishrao సార్ చెప్పుకుంటా వచ్చిండు. అవసరమైతే కార్పొరేట్ దవాఖాన్లలో సుతం చికిత్సలు చేపియాలి అని ఈ తీరుగా harishrao సార్ అయితే చెప్పుకుంటా వచ్చిండు. సరే, ఇక ఈ ప్రమాదానికి సంబంధించి ఇంకొక సమాచారాన్ని మన harishrao సారే చెప్పబోతున్నాడు. harishrao సార్, అక్కడ సర్కారు అన్ని సవలతులను అరుచుకుంటున్నదా ఏం సార్, జర వివరంగా చెప్పుండ్రి.
ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడిపోయి నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై ఆరు మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఎనిమిది ప్లస్ ఇరవై ఆరు అంటే ముప్పై నాలుగు మంది. అంటే మరి ఇప్పుడు వర్కర్స్ చెప్తున్న దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని, అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది.
అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిది గంటలకు, దాదాపు ఒకటి అవుతా ఉంది, ఐదు గంటలు అయింది. ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానోళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు నాకే కలిస్తే నేను తీసుకెళ్లి అక్కడ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు, వాళ్ళను మనం అభినందించాల్సిందే. కానీ రెవెన్యూ యంత్రాంగము, జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? బయట నేను ఇప్పుడు చెప్పాను, ఒక టేబుల్ పెట్టుకోండి, ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి, ఓ ఇద్దరు తహసీల్దారులను, ఇద్దరు ఎస్ఐలను ఆడ కూర్చోబెట్టండి, ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి, ఎవరెవరిని ఏ హాస్పిటల్కి పంపించమంటే ఒక లిస్టు పెట్టుకోండి, చనిపోయిన వాళ్ళది ఒక లిస్టు పెట్టుకోండి, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో, ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ చేసినారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి. అంటే డ్యూటీ ఎంతమంది పంచ్ చేసిండ్రు, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు. కలెక్టర్ది ఒక లెక్క ఉంది, ఎస్పీది ఒక లెక్క ఉంది, ఇంకొకరిది ఇంకో లెక్క ఉన్నది. డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంటే ఇప్పటి వరకు ఐదు గంటలైనా ఎంతమంది షిఫ్ట్లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు. అసలు ఏ వివరాలు కూడా లేకుండా బాధ్యతారహిత్యంగా పనిచేసినట్టు కనబడతా ఉంది. మరి ఇది రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు, మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు?
ఆ అగనట ఇక harishrao సారు మస్తు గరానికి రాబట్టిండు. ఏం పట్టించుకుంటున్నది సర్కార్? అసలు ఇక్కడ ఒక లెక్కాచారం ఏమన్నా ఉన్నదా? రికార్డులు మెయింటైన్ చేయాలి కదా, రిజిస్టర్లల్లో ఉండాలి కదా అని చెప్పి గట్టిగానే గరానికి వచ్చిండు. అయ్యా రేవంత్ రెడ్డి సారు, ఒకసారి harishrao సార్ చెప్పిన మాటలల్లో ఏమున్నదో వాజిబ్ మాట చూసుకొని ఒకసారి విచారణ చేసి క్షతగాత్రులకు తగిన న్యాయం చెయ్యుండ్రయ్యా అని చెప్పి రెండు చేతులెత్తి దండం పెట్టబట్టిండ్రు. ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు.